హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫార్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంతోష్, అయితే నువ్వు రెడీనా? నేను నిన్ను క్వశ్చన్స్ వేయొచ్చు కదా? ఇంకెందుకు లేటు, అడుగు, కానీ గుర్తుంచుకో నా కండిషన్ కూడా అన్నాడు సంతోష్. ఓకే, ఇందాక మనమిద్దరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళాం కదా, అక్కడ నువ్వు నా కోసం శారీని సెలెక్ట్ చేసి మా మమ్మీ వైట్ కలర్ శారీ అయితే నీకు బాగుంటుంది అని చెప్పింది అన్నావు కదా, గుర్తుందా? అడిగింది చిట్టి. అప్పుడే ఎలా మర్చిపోతాను చిట్టి, ఇప్పుడే కదా షాపింగ్ చేశాం. సరే అయితే చెప్పు, నువ్వు మన ఇద్దరి మధ్య జరిగిన ప్రతి సిచ్యువేషన్ మీ మమ్మీతో మాత్రమే కాకుండా ఇంకా ఎవరితోనైనా చెప్పావా? అడిగింది తన ఫస్ట్ క్వశ్చన్ హారిక. చెప్పాను చిట్టి, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని. మా మమ్మీకి, డాడీకి, బ్రదర్కి, సిస్టర్కి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు అన్నాడు సంజయ్. ఓ my God, అవునా? అందరికీ తెలుసా? అందరికీ చెప్పేశావా? చెప్పడం మాత్రమేనా, నా ఫోటో కూడా చూపించావా? అంది ఆశ్చర్యంగా హారిక. ఇదే నీ సెకండ్ క్వశ్చన్ కదా చిట్టి, ఆన్సర్ చెప్పమంటావా అన్నాడు సంజయ్. నో నో, ఇది సెకండ్ క్వశ్చన్ కాదు, నార్మల్గా అడుగుతున్నాను అంది హారిక. చిట్టి, నేను నీకు ముందే చెప్పాను కదా, ప్రతిరోజు టూ క్వశ్చన్స్కి మాత్రమే ఆన్సర్ చెప్తానని. ఇప్పుడు నీ డౌట్కి నేను క్లారిటీ ఇస్తే సెకండ్ క్వశ్చన్ కంప్లీట్ అయిపోతుంది, చెప్పమంటావా అన్నాడు సంజయ్. వద్దు వద్దు అని అంటూ ఏదో గుర్తుకు వచ్చినట్లు ఫేస్ పెట్టి, హా సంతోష్, ఇందాక నువ్వు నాకు హెల్ప్ చేశావు కదా. నేనా? నేనేం హెల్ప్ చేశాను? అదే రూమ్లో నా బ్లౌజ్కి ఉక్సు ఊడిపోతే నువ్వు నాకు పిన్ పెట్టావు కదా, నిజంగానే అప్పుడు నువ్వు కళ్ళు మూసుకునే పిన్ను పెట్టావా? అడిగింది హారిక డౌట్గా సంజయ్ వైపు చూస్తూ. చిట్టి, ఈ క్వశ్చన్ అడగడం ఏంటి, అస్సలు బాలేదు, మంచి క్వశ్చన్ అడగచ్చు కదా, ఇది కాకుండా ఇంకొకటి ఏదైనా అడుగు అన్నాడు సంజయ్. ఎందుకు ఇది కాకుండా ఇంకొకటి అడగాలి? నువ్వు నాకు ఇదే క్వశ్చన్కి ఆన్సర్ చెయ్యి. నేను అడిగిన క్వశ్చన్ నీకు నచ్చకపోయినా పర్వాలేదు, నాకు ఆన్సర్ చెప్పు అంది హారిక.
సరే, నేను చెప్పాక నీకు కోపం రాకూడదు అంటే నువ్వు కళ్ళు తెరిచే పిన్ పెట్టావు, అది నాకు తెలిస్తే కోపం వస్తుంది అని కూడా నీకు తెలుసు అని మనసులో అనుకుంటూ పైకి ఓకే, నా క్వశ్చన్లో చిన్న మార్పు అంది హారిక. అవునా, ఓకే, వేరే క్వశ్చన్ అడుగుతావా అన్నాడు సంజయ్. లేదు సంతోష్, ఇందాక నువ్వు నా బ్యాక్ సైడ్ పిన్ పెట్టావు కదా, అప్పుడు నీకు కలిగిన ఫీలింగ్, నువ్వు నా బ్యాక్ సైడ్ ఏం చూసావో క్లియర్గా చెప్పు అంది హారిక కోపంగా సంజయ్ వైపు చూస్తూ. చిట్టి, అసలు ఇవేం క్వశ్చన్స్? ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్కే నేను ఆన్సర్ చెప్తాను, ఇది మరీ కొంచెం డీప్గా లేదు అన్నాడు సంజయ్. మరేం పర్వాలేదు, నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలి, చెప్పు అంది హారిక. వదలవు కదా రాక్షసి, చెప్తాను. నీకు నేను పిన్ పెడుతుంటే గుచ్చుకుంది కదా, నువ్వేమో గట్టిగా అరిచావు, పైగా ఇంకొక్కసారి పిన్ను గుచ్చుకుంటే చంపేస్తాను అని వార్నింగ్ కూడా ఇచ్చావు. అందుకనే నీకు పిన్ను గుచ్చుకుంటుందేమోనని నేను కళ్ళు తెరిచే పిన్ పెట్టాను. నీ బ్యాక్ సైడ్ నా చేతి వేళ్ళు తగులుతుంటే నీకు చిరుచెమటలు పట్టడం చూశాను. నీ బ్యాక్ సైడ్ ఒక చిన్న పుట్టుమచ్చ, సింప్లీ సూపర్, చాలా చాలా హాట్గా కనిపించావు. ఆ పుట్టుమచ్చ మీద ముద్దు పెట్టుకోవాలనిపించింది అన్నాడు సంజయ్ చిన్నగా మాట్లాడుతూ హారిక వైపు చూసి చూడనట్లు చూస్తూ. ఈడియట్, నాకు తెలుసురా నువ్వు ఇలా ఏదో ఒకటి చేస్తావనే నేను నీ హెల్ప్ వద్దన్నాను. పైగా నన్ను ముద్దు పెట్టుకోవాలనిపించింది అని నాతోనే చెప్తావా? How dare you అని అంటూ చేతులతో సంజయ్ని కొడుతోంది హారిక. చిట్టి, ఇది గుడి, అందరూ చూస్తున్నారు, ఆపవే అని అంటూ కొడుతున్న చిట్టి చేతులు కదలకుండా గట్టిగా బ్యాక్ సైడ్ నుంచి పట్టుకున్నాడు సంజయ్. బ్యాక్ సైడ్ నుంచి హారికకి వినిపించేలాగా తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని సంజయ్ మాట్లాడుతుంటే అతని ఊపిరి స్పర్శకి ఉక్కిరి బిక్కిరి అయిపోయింది హారిక. చిట్టి, నువ్వు అడిగితేనే కదా నా ఫీలింగ్స్ చెప్పాను. నిజం చెప్పకపోతే ట్రూ లవ్ కాదు అంటావు, అబద్ధం ఎలా చెప్పను చెప్పు? నాకు అలా అనిపించింది, అదే చెప్పాను చిట్టి. నీకంత దగ్గరగా రావడం అదే ఫస్ట్ టైం కదా, పైగా బ్యూటీ స్పాట్ సూపర్ ప్లేస్లో ఉంది అన్నాడు సంజయ్. షటప్ సంతోష్, మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడతావు అని గింజుకుంటూ తన కాలుతో సంతోష్ కాలుని గట్టిగా తొక్కింది హారిక. అబ్బా అని అంటూ హారికని వదిలేశాడు సంజయ్.
ఇంకొక్కసారి నన్ను ఇంతింత కళ్ళు వేసుకుని చూసావో నా చేతుల్లో అయిపోతావు. అయినా ఏంట్రా అంత టైట్గా పట్టుకుంటున్నావు? ఇంకొక్కసారి అలా పట్టుకున్నావో కొట్టేస్తాను రోయ్. పద వెళ్దాం, టైం అవుతుంది అంది హారిక ఆర్డర్ వేస్తున్నట్టు మాట్లాడుతూ కోపంగా సంజయ్ని చూస్తూ ముందుకు కదులుతోంది. హలో మేడం చిట్టి గారు, మీరే కాదు నేను కూడా క్వశ్చన్స్ వేయొచ్చు, మర్చిపోయారా అన్నాడు సంజయ్ ముందుకు వెళ్తున్న హారిక చెయ్యి పట్టుకుని వెళ్తున్న హారికని ఆపుతూ. ఓ, నేనన్న మాటలు నాకే గుర్తు చేస్తున్నావా? నా నుంచి నువ్వు ఏదైనా తెలుసుకోవచ్చు అన్నాను, కానీ నువ్వు నన్ను ఏ క్వశ్చన్స్ వేయలేదు కదా, అందుకనే వెళ్ళిపోదామన్నా. పోనీ ఇప్పుడు అడుగు అంది హారిక. నువ్వు నాకు క్వశ్చన్స్ వేసే అవకాశం ఎక్కడిచ్చావు చిట్టి? పోనీ ఇప్పుడు ఇచ్చాను కదా, అడగచ్చు కదా అంది హారిక. చిట్టి, నేను నిన్ను ప్రపోజ్ చేయగానే నీలో కలిగిన ఫీలింగ్ ఏమిటి అడిగాడు సంజయ్ హారిక కళ్ళల్లోకి చూస్తూ. సంతోష్, ఏంటి ఈ క్వశ్చన్? ఇది నా పర్సనల్ కదా, ఇది కాకుండా ఇంకేదైనా అడగచ్చు కదా హారిక సంజయ్ని రిక్వెస్ట్గా అడిగింది. అదేంటి చిట్టి, మర్చిపోయావా? ఒకరి పర్సనల్స్ ఒకరు తెలుసుకోవాలనే కదా మనం ఈ టెస్ట్కి ముందు మాట్లాడుకున్నాము అన్నాడు సంజయ్. నిజమే సంతోష్, కానీ నువ్వు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తే ఈ వన్ వీక్ తర్వాత నేను చెప్పే డెసిషన్ కోసం నువ్వు వెయిట్ చేయడం మానేస్తావు. నా మనసులో ఏముందో నీకు తెలిసిపోతుంది కాబట్టి ఈ టెస్ట్ని లైట్ తీసుకుంటావు. చిట్టి, నీకు కలిగిన ఫీలింగ్ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నిన్ను ప్రపోజ్ చెయ్యబోతున్నాను అని నీకు అర్థమైనప్పుడు నీకు కలిగిన ఫీలింగ్ చెప్పు చాలు అన్నాడు సంజయ్. మనమిద్దరం కలిసి బైక్ మీద వెళ్తుంటే మా ప్రిన్సిపల్ సార్ వ్యాలంటైన్స్ డే అని కాలేజ్ లీవ్ ఇచ్చారని నువ్వు చెప్తున్నప్పుడే నాకు చిన్న డౌట్ వచ్చింది. వ్యాలంటైన్స్ డే రోజు నన్నెందుకు నువ్వు ఇంత దూరం తీసుకువెళ్తున్నావా అని. కాఫీ షాప్లో నువ్వు నేను తప్ప ఇంకెవ్వరూ లేకపోవడం చూసి నా డౌట్ ఇంకా ఎక్కువయ్యింది. ఎంట్రన్స్లో పూల వర్షం, హార్ట్ సింబల్ ఉన్న కాఫీ నాకు చాలా క్లారిటీగా అర్థమయ్యింది. కాసేపట్లోనే నువ్వు నా డౌట్ని నిజం చేస్తూ నాకు గోల్డ్ చైన్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రపోజ్ చేస్తే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నీకు ఒక విషయం తెలుసా సంతోష్, నాకు చాలామంది లైన్ వేశారు. కానీ నా బిహేవియర్ చూసి లవ్ ప్రపోజ్ చేసే అంత ధైర్యం లేక దూరం నుంచి నన్ను చూస్తూ ఉండేవాళ్ళు. మహా అయితే మాట్లాడడానికి ట్రై చేసేవాళ్ళు. కానీ నీలాగా ఎవ్వరూ ధైర్యంగా ప్రపోజ్ చేయలేదు.
ఫస్ట్ టైం నా ముందు ధైర్యంగా నిలబడి నన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పిన అబ్బాయివి నువ్వే. నువ్వు లవ్ ప్రపోజల్ తీసుకువస్తే నాకు చాలా భయం వేసినా ఎక్కడో తెలియని హ్యాపీ ఫీలింగ్ కూడా వచ్చింది. నాకు హ్యాపీ ఫీలింగ్ కలిగింది అని నీకు తెలిసే ఉంటుంది. నువ్వు నన్ను చూస్తూనే ఉన్నావు కదా అంది హారిక. అవును చిట్టి, చూస్తూనే ఉన్నాను. నీ పెదవుల మీద చిన్న చిరునవ్వు రావడం అబ్జర్వ్ చేశాను అన్నాడు సంజయ్. మరి తెలిసినా కూడా ఎందుకు ఈ క్వశ్చన్స్ వేస్తున్నావు? చిట్టి, నాకు నీ మనసులో కలిగిన ఫీలింగ్స్ నీ మాటలతో వినాలని అనిపించింది, అడిగి తెలుసుకున్నాను అంతే. ఓ my God, time అవుతుంది సంతోష్, బైక్ మీద వెళ్తూ కూడా మనం మాట్లాడుకోవచ్చు, పద వెళ్దాం అంటూ ముందుకు కదిలింది హారిక. శారీ మెయింటైన్ చేయడం రాక కొంచెం పైకి పట్టుకుని తన ముందు నడుస్తున్న హారికాని చూస్తూ నవ్వుతూ బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ దిగుతున్నాడు సంజయ్. వెనక్కి తిరిగి సంజయ్ వైపు చూసేసరికి సంజయ్ తనని చూసి నవ్వడం గమనించింది. హలో మిస్టర్ రోమియో, ఏంటి అలా నవ్వుతున్నావు? నీకు కూడా పంచిని హ్యాండిల్ చేయడం రావట్లేదు. చిట్టి, నన్ను నువ్వు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే నీకే తెలుస్తుంది నాకు పంచిని హ్యాండిల్ చేయడం వచ్చో రాదో అన్నాడు సంజయ్. ఏంటి వీడి మొహం, జారిపోతున్న పంచిని పైకి లాక్కుంటూ కనిపిస్తాడు, అంతకు మించి ఇంకేముంటుంది అనుకుంటూ సంజయ్ వైపు చూసింది హారిక. పెద్దరాయుడు టైప్లో పంచిని పైకి కట్టి స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని తన పక్కకు వచ్చి నడుస్తున్నాడు సంజయ్. ఒరేయ్, ఏంటి నీకు పంచి కట్టుకోవడం రాదు అన్నావు కదా, నాతో అబద్ధాలాడావా అంది హారిక సంజయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. చిట్టి, నువ్వు పెట్టిన ట్రూ టెల్లింగ్ టెస్ట్లో నేను ఒక్క అబద్ధం కూడా ఆడలేదు. కానీ నీ చేత పంచి కట్టించుకోవాలనే నా కోరిక తీరాలంటే ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు తప్పవు కదా అన్నాడు సంజయ్. ఈడియట్, ఇలాంటి కోరికలేంట్రా నీకు? నీకు బాగా పైత్యం ఎక్కువైపోయింది, నీకు బాగా బలిసిందిరా అని పిచ్చి పిచ్చిగా తిడుతోంది హారిక. తప్పేముంది చిట్టి, ఒక్కసారి నువ్వు నాకు పంచి కడుతున్న సీన్ గుర్తు తెచ్చుకో. నన్ను రెడీ చేయడానికి నువ్వు పడ్డ అవస్థ గుర్తుకు వస్తుంటే ఎంత బాగుందో. నేను కూడా నీకు శారీ కట్టాలనుకున్నాను, బ్లౌజ్కి హుక్స్ పెడితేనే నానా రాద్ధాంతం చేసేశావు. మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే ఎలానే నీతో అన్నాడు సంజయ్ హారిక వైపు అదో టైప్గా చూస్తూ. ఒరే ఏంట్రా ఆ చూపులు, అలా చూస్తున్నావెందుకు? నువ్వు మామూలుడివి కాదు, చాలా కథలు పడుతున్నావుగా, నిన్నస్సలు నమ్మకూడదు అంటూ సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ తనని తాను ఒక్కసారి కింద నుంచి పైదాకా చూసుకుంది హారిక.
నన్ను నమ్మొచ్చు చిట్టి, ఏదో సరదాకి చేశాను. బాబూ, నీకు నీ యాక్టింగ్కి ఒక నమస్కారం. ఓ లెవెల్లో యాక్ట్ చేశావు కదా. సంజయ్ నవ్వుతున్నాడు. చిట్టి, ఇంకొకటి చెప్పనా? ఏదేమైనా ఈరోజు శారీలో నువ్వు సూపర్ ఉన్నావు. చీర కుచ్చిళ్ళు అలా పైకి పట్టుకుని నడుస్తుంటే నీ కాళ్లకు ఉన్న పట్టీలు, అవి చేసే చిన్నపాటి శబ్దం, పాలమీగడ రంగులో ఉండే నీ పాదాలకు red colour nail polish simply super. శారీలో ఉన్న స్పెషాలిటీ ఏంటో నీకు తెలుసా చిట్టి? సంజయ్ కాంప్లిమెంట్స్ వింటూ చూసి చూడనట్లు సంజయ్ వైపు చూస్తూ, నిజంగా అంత అందంగా ఉన్నానా? నిజంగా నా పాదాలు అంత బాగున్నాయా అనుకుంటూ తన పాదాలను తానే చూసుకుంటోంది హారిక. అలా చూసుకుంటున్న హారికని చూసి చిన్న నవ్వు నవ్వుతున్నాడు సంజయ్. హలో చిట్టి, నిన్నే అడిగేది, శారీ గురించి నీకేమీ తెలియదా? మరొకసారి అడిగాడు సంజయ్. నాకేం తెలుసు, నేను అసలు శారీస్ కట్టుకోను కదా అంది హారిక చిన్న నవ్వు నవ్వి. నీకు తెలియదా? చాలా క్లవర్ స్టూడెంట్వి కదా, నీకు తెలియకపోవడం ఏంటి? ఆశ్చర్యంగా ఉంది. ఓకే, నేను చెప్పనా? వద్దు అంటే ఆపేస్తావా ఏంటి? చెప్పు అంది హారిక. చూడడానికి సంప్రదాయంగా పదహారణాల తెలుగమ్మాయిలాగా కనిపించేలాగా చేస్తుంది చీర. ఏ పండగకైనా, ఇంట్లో ఏ శుభకార్యానికైనా చీరకే ఇంపార్టెన్స్ ఇస్తారు. అంతేకాదు చిట్టి, మరొక వైపు మగువ అందాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు చూపించేది చీర అన్నాడు సంజయ్ హారికాని అదే పనిగా రొమాంటిక్గా చూస్తూ. ఒరే బాబూ, ఏంట్రా నువ్వు చంపేస్తున్నావు, కళ్ళతోనే తినేసేటట్లు చూస్తున్నావు. అయినా నీకు చీరల గురించి ఇవన్నీ ఎవరు చెప్పారా అంది హారిక సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ శారీని తెగ సరిచేసుకుంటూ కోపంగా మాట్లాడుతూ. చిట్టి, నేను బిజినెస్ మ్యాన్ అని నీకు తెలుసు కదా. ఎంతోమంది మా కంపెనీ ప్రొడక్ట్స్ కోసం ట్రెడిషనల్ మోడల్స్ మా కంపెనీకి వస్తూ ఉంటారు అడ్వర్టైజ్మెంట్స్ కోసం అన్నాడు సంజయ్ చిరునవ్వుతో. ఓహో, అంటే ఏంట్రా, వాళ్ళందరూ నీ ముందు శారీస్ కట్టుకుని తిరుగుతారా? నువ్వు ఇప్పుడు నన్ను చూసినట్లే వాళ్ళందరినీ కూడా చూస్తావా అంది హారిక. చిట్టి, అది నా జాబ్ కదా, అయినా అవన్నీ నీకెందుకే? నాకు కాక ఇంకెవరికిరా? చెప్తావా చెప్పవా? నన్ను చూసినట్టే వాళ్ళందరినీ చూస్తావా? చెప్పకపోతే చంపేస్తాను అంటున్న హారిక వైపు చూసి, ఏంటి చిట్టి వార్నింగ్ ఇస్తున్నావా? అప్పుడే అప్పుడే నా మీద అజమాయిషీ చేయడం మొదలుపెట్టావా అన్నాడు సంజయ్ నవ్వుతూ. నేనా? నేను అజమాయిషీ చేస్తున్నానా? నువ్వే సగం సగం చెప్తున్నావు. చెప్పేది ఏదైనా క్లారిటీగా చెప్పాలి. ఇలా సస్పెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు అంది హారిక.
అరే, ఇందులో సస్పెన్స్ ఏముంది? మా కంపెనీ ప్రొడక్ట్స్ అడ్వర్టైజ్ చేయడానికి చాలామంది మోడల్స్ వస్తారు. వాళ్ళందరూ క్యాట్ వాక్ చేస్తూ ఆ శారీ ప్రొడక్ట్ని అందరికీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు అందరం చూడాలి కదా. నేను మాత్రమే కాదు, నాతో పాటు మా డాడ్ ఇంకా మా బ్రదర్ అందరం చూస్తాము. మేము చూసేది కంపెనీ ప్రొడక్ట్స్ మాత్రమే, మోడలింగ్స్ని కాదు. నీకు అర్థమవుతుందా? నేను నిన్ను మాత్రమే అంత డీప్గా చూశాను చాలా అన్నాడు సంజయ్ హారికాని మరొకసారి కింద నుంచి పైదాకా చూస్తూ. అవునా, నిజమే కదా చెప్తున్నావు? ఇందాకే ట్రూ టెల్లింగ్ టెస్ట్ అయిపోయింది కదా అని అబద్ధాలు చెప్పట్లేదు కదా అంది హారిక. చిట్టి, నేను ఇప్పుడు అబద్ధమాడినా రేపు మళ్ళీ నీ ట్రూ టెల్లింగ్ టెస్ట్లో నువ్వు నిజం తెలుసుకుంటావు కదా. తెలిసి తెలిసి ఎందుకు అబద్ధం చెప్తానే అన్నాడు సంజయ్. అవును, నన్ను డీప్గా చూశాను అన్నావు కదా, ఇక నుంచి నన్ను అలా చూడకు, ఓకేనా అంది హారిక వార్నింగ్ ఇస్తున్నట్లు చూపుడు వేలు చూపిస్తూ. చిట్టి, నేను నిన్ను కావాలని చూడలేదు, ఆటోమేటిక్గా నా కళ్ళు నిన్నే చూస్తున్నాయి, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు తెలుసా అన్నాడు సంజయ్. షటప్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను కొట్టాననుకో అంది హారిక తన పిడికిలిని చూపిస్తూ. ఏంటి చిట్టి, డైలాగ్ కంప్లీట్ చేయవు? కమాన్, డైలాగ్ కంప్లీట్ చెయ్యి, కొట్టావనుకో ఏమవుతుంది, తర్వాత ఏంటి అన్నాడు సంజయ్ నవ్వుతూ. నిన్ను తిట్టడానికి నా తిట్లన్నీ అయిపోయాయిరా, ఏం తిట్టాలో కూడా అర్థం కావట్లేదు. సాయంత్రం సుబ్బులకి ఫోన్ చేసి దాని దగ్గర నేర్చుకుని రేపు తిడతా నిన్ను అంటున్న హారికాని కన్నార్పకుండా చూస్తున్నాడు సంజయ్. సంజయ్ వైపు ఒక్క నిమిషం అలాగే చూసి, ఒరే నీకు దండం పెడతాన్రా, నన్ను మరీ అలా చూడకు ప్లీజ్, ఒక్కసారైనా పక్కకి చూడొచ్చు కదా, నన్నే చూస్తూ ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అంది హారిక. చిట్టి, ఇందులో తప్పేమీ లేదు, మామూలుగానే నువ్వు చాలా అందంగా ఉంటావు, ఈరోజు మరింత అందంగా కనిపిస్తున్నావు, నా కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను కావాలనే హారికాని ఆట పట్టిస్తూ అన్నాడు సంజయ్. సంతోష్, నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, నాకు తెలుసురా, నీకు మాటలతో చెప్తే నువ్వు మాట వినవు అని అంటూ అటూ ఇటూ చూస్తోంది హారిక. హేయ్ చిట్టి, ఏంటి వెతుకుతున్నావు? నన్ను కొట్టడానికి ఏదైనా దొరుకుతుందేమో అని చూస్తున్నావు కదా అన్నాడు సంజయ్. హా అవును, నేను చేతులతో కొడితే నా చేతులే నొప్పి వస్తున్నాయి, నిన్ను కొట్టడానికి రేపటి నుంచి ఒక స్టిక్ మెయింటైన్ చేయాలి అంది హారిక. హారిక మాటలకు నవ్వుతూ, ఏంటే నేనేమైనా స్కూల్ పిల్లాడిలాగా కనిపిస్తున్నానా అంటూ కనురెప్పలు ఎగరేశాడు సంజయ్.
స్కూల్ పిల్లాడిలాగా కాదు, పోకిరి పిల్లాడిలాగా కనిపిస్తున్నావు. నిజమే, నీ విషయంలో కొంచెం పోకిరీనే. Thank you for the compliment నవ్వుతున్నాడు సంజయ్. అయ్యో, నిన్ను తిట్టడానికి నాకు ఏమీ గుర్తుకు రావట్లేదురా. హారిక ఎక్స్ప్రెషన్స్ చూస్తూ, చిట్టి బైక్ మీద వెళ్తూ వెళ్తూ కూడా నన్ను తిట్టొచ్చు గాని ముందు నడు, నేనింకా నిన్ను మరొక క్వశ్చన్ అడగాలి అన్నాడు సంజయ్ హారిక చెయ్యి పట్టుకుని ముందుకు నడుస్తూ. చాలా లేట్ అయిపోయింది సంతోష్, నన్ను ముందు త్వరగా హాస్టల్ దగ్గరికి తీసుకువెళ్ళు. చాలా హడావుడి పడుతోంది హారిక టైం పదే పదే చూసుకుంటూ. అరే వెళ్తున్నాం కదా చిట్టి అంటూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. సంతోష్, మా హాస్టల్ వచ్చేస్తోంది, నన్ను ఇంకొక క్వశ్చన్ అడగాలి అన్నావు కదా, ఏంటో త్వరగా అడుగు అంది హారిక. చిట్టి, నీకు గుర్తుందా, నీ మీద అటాక్ జరిగిన తర్వాత నాతో చెప్పకుండా సైలెంట్గా హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయావు, గుర్తుందా? అవును, అదెలా మర్చిపోతాను. అలా ఎందుకు చేశానో నీకు తర్వాత వివరంగా చెప్పాను కదా సంతోష్, మళ్ళీ అదే గుర్తు చేసుకుంటున్నావెందుకు? చిట్టి, ఆ త్రీ మంత్స్ నువ్వు నాకు ఎంతలాగా గుర్తుకు వచ్చావో తెలుసా? నీ గురించే ఆలోచిస్తూ ఉండేవాడిని. మరి నీకు నేను ఎప్పుడైనా గుర్తుకు వచ్చానా? అట్లీస్ట్ ఒక్కసారి ఒక్కసారైనా అడిగాడు సంజయ్. సంతోష్, నువ్వు కూడా నాకు చాలా బాగా గుర్తుకు వచ్చావు. ఇంట్లో డాడీ నేను తప్ప ఎవ్వరం ఉండేవాళ్ళం కాదు. డాడీ మార్నింగ్ బయటికి వెళ్తే నైట్ వచ్చేవాళ్ళు. ఒంటరితనాన్ని భరించడం అది నిన్ను కలిశాక నా వల్ల కాలేదు. అందుకనే మా డాడీని ఒప్పించి మరీ నేను ఈ విజయవాడలో చదువుకుంటున్నాను. బయటికి వస్తే కనీసం నలుగురు ఫ్రెండ్స్ అయినా ఉంటారు అని ఈ డెసిషన్ తీసుకున్నాను. డిస్టర్బ్ చేస్తున్న నీ జ్ఞాపకాల నుంచి బయటికి రావడానికే అప్పుడు ఆ పని చేశాను అంది హారిక చూసి చూడనట్లు సంజయ్ వైపు సైడ్ మిర్రర్లో నుంచి చూస్తూ. అంటే చిట్టి నాతో ఏం చెప్తోంది? తనని నేను కూడా డిస్టర్బ్ చేశానా? నా జ్ఞాపకాలతో తాను నాలాగే ఉక్కిరి బిక్కిరి అయిపోయిందా? లోన్లీనెస్ భరించలేక విజయవాడ వచ్చాను అంటోంది. అంటే హారిక నన్ను మిస్ అయ్యిందా? ఇండైరెక్ట్గా తన మనసులో నేనున్నానని నాతోనే చెప్తోందా అని అనుకుంటూ హారిక ఫేస్ ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తున్నాడు సంజయ్. సంతోష్, బైక్ ఆపు అంటూ సంజయ్ వీపు మీద చిన్నగా తట్టింది హారిక. ఏంటి నువ్వు హాస్టల్ ముందు బ్రేక్ వేద్దాం అనుకుంటున్నావా? మా వార్డెన్ చూసిందంటే చంపేస్తుంది అని అంటూ నవ్వుతూ సంజయ్కి బాయ్ చెప్పి హాస్టల్ వైపు కదిలింది హారిక.
నవ్వుతూ ముందుకు వెళ్తున్న హారికాని చూసి, ఈరోజు చాలా బాగుంది. ఈరోజు జరిగినవన్నీ డాడీతో అంకుల్తో షేర్ చేసుకోవాలి. నా ముద్దుల చెల్లి ఐశ్వర్యతో కూడా మాట్లాడాలి. దానితో మాట్లాడి చాలా రోజులయ్యింది. ఇప్పటికైనా మాట్లాడకపోతే అది చంపేస్తుంది. జయదేవ్ అంకుల్ని నేను హెల్ప్ అడిగాను కదా, అంకుల్ నాకు ఎలా హెల్ప్ చేస్తున్నారో, ఏం ప్లాన్ చేస్తున్నారో అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ బైక్ రివర్స్ చేశాడు సంజయ్. జయదేవ్, సింధు ఇద్దరూ కలిసి సంజయ్ ప్రాబ్లంకి ఏం ప్లాన్ చేశారు? సంజయ్కి వాళ్ళ ప్లానింగ్ మొత్తం చెప్తారా? అది విన్న సంజయ్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.